కృష్ణా జిల్లా penamaluru నియోజకవర్గంలో బీజేపీ జనసేన బలపరిచిన టీడీపీ అభ్యర్థి బోడే ప్రసాద్ కార్యాలయంలో నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు రత్నకుమారి, మచిలీపట్నం పార్లమెంట్ అధికార ప్రతినిధి ఎం విజయలక్ష్మి మీడియాతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో మహిళలకు గౌరవం ఏమాత్రం లేదని, అన్ని రకాలుగా నష్టపోయామని, హత్యలు, దోపిడీలు, గంజాయి, మాదక ద్రవ్యాల ద్వారా రాష్ట్రం మొదటి స్థానంలో ఉందని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో తన తల్లి, చెల్లి ఇద్దరిని రాష్ట్రం వదిలి వెళ్లేటట్లు చేసింది జగన్మోహన్ రెడ్డి. ఇంటికి దగ్గరలో ఒక మహిళపై అత్యాచారం జరిగినా కూడా పట్టించుకోలేని దీనస్థితిలో జగన్ ప్రభుత్వం ఉందని మండిపడ్డారు. దిశ యాక్టును ప్రవేశపెట్టి చాలా దుర్వినియోగానికి ఈ వైసీపీ ప్రభుత్వం పాల్పడిందని అన్నారు. దిశ యాక్టుతో పాటు లోటుపాట్లను కేంద్రం ప్రతిపాదించిన రాష్ట్ర ప్రభుత్వం సవరించలేదని అన్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మహిళలకు గౌరవం ఉండేదని తెలిపారు. ఒక మహిళపై అత్యాచారం జరిగితే వాడంతటికి వాడే ఆత్మహత్య చేసుకునే విధంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉండేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ మహిళలు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహిళల ఉన్నత అభ్యున్నతి కోసం, మహిళల ఉన్నత అభ్యున్నతి కోసం, మహిళల ఉన్నత అభ్యున్నతి కోసం జై బాబు, జై బాబు. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
ఏమండి, ఈ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో మహిళలు అన్ని రకాలుగా నష్టపోయారు. నిత్యం మహిళల మీద దాడులు పెరిగిపోయినాయి, మర్డర్లు, మానభంగాలు, గంజాయి మత్తులు. కానీ మహిళలకి రక్షణ కల్పిస్తారు అని చెప్పేసి వాళ్ళ అసెంబ్లీలో వాళ్ళ ఎమ్మెల్యేలు ఎక్కడ ఏ మహిళకు అన్యాయం జరిగినా గన్ కంటే జగన్ ముందొస్తాడన్నారు. గన్ను లేదు, జగను లేదు. ఒక దిశ యాప్ అనేది తెచ్చేసి జనాన్ని మభ్యపెట్టారు. దాన్ని గవర్నమెంట్ కేంద్రాన్ని పంపిస్తే అక్కడ కొన్ని లోటుపాట్లని సరిచేసి పంపించమంటే అది పంపించలేదు. వీళ్ళకి నిజంగా మహిళల మీద చిత్తశుద్ధి ఉంటే ఆయా దివ్య చట్టాన్ని సరిచేసి ఆమోదం తీసుకోవాలి కదా, లేదు. ఇదే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో అయితే మహిళలకి ఏ రక్షణ ఉండదు. ఈరోజు మహిళలు ఉన్నతి కావాలన్నా, మహిళల మీద జరిగే దాడులు ఆగాలన్నా, మహిళలు ఆర్థికంగా బలోపేతం కావాలన్నా మళ్ళీ బాబు గారిని రప్పించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
బోడే గారి విజయం కోసం మీరు ఏ విధంగా కృషి చేస్తున్నారు?
మేము బోడే గారి విజయం కోసం ప్రతి క్షణం ఇల్లిల్లు తిరిగి ప్రతి ఒక్క మహిళల్ని కలిసి ఈ గవర్నమెంట్.
మల్లంపాటి విజయలక్ష్మి, మచిలీపట్నం పార్లమెంట్ అధికార ప్రతినిధి. మహిళలు మీద దాడులు జరగటం అనేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆనవాయితీ అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో మహిళల మీద దాడి జరిగి ఒక మైనర్ బాలిక మీద రేప్ జరిగితే వాడంతటికి వాడు ఆత్మహత్య చేసుకునేటట్టు బాబు గారు గవర్నమెంట్లో చేశారు. ఇవాళ దిశ చట్టం అంటున్నారు. మీరు గొల్లపూడిలో వేల కోట్లతో పెట్టి హంగు ఆర్భాటంగా దిశ చట్టం చేశారు. దిశ చట్టం ఎవరికి ఉపయోగపడింది? ఎవరికి ఉపయోగపడలేదు. నీ ఇంటి పక్కన ఒక అంధురాల్ని రేప్ చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మహిళలకి ఎటువంటి న్యాయం చేయలేదు. ఈ గంజాయి, ఈ మాదక ద్రవ్యాలతో యువతని పెడద్రోవ పెట్టించి వాళ్ళతో అత్యాచారాలు, అఘాయిత్యాలు చేయడానికి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక కారణమైంది.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న షర్మిలను విమర్శించడం జరిగింది. పసుపు చీర కట్టుకుని చంద్రబాబు గారి దగ్గర మోకరిల్లి చంద్రబాబు నాయుడు చెప్పిన స్క్రిప్ట్ చెప్తున్నాను అంటే మహిళల పట్ల గౌరవం ఎలా ఉంది?
నీకు మహిళల ఎట్లా గౌరవం ఎట్లా ఉందో ఇప్పుడే తెలుస్తుంది. సొంత చెల్లినే నువ్వు రోడ్డుకి ఈడ్చినాడివి. నువ్వు మహిళలు అన్నావు, నీ భార్య వేసుకున్న